Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DSC school assistant బయాలజీలో భాగంగా ఇంటర్మీడియట్ వృక్షశాస్త్రంలోని నాలుగవ అధ్యాయమైన వృక్షరాజ్యం ప్లాంట్ కింగ్డంలో గత వీడియోలో శైవలాల గురించి మనం వివరంగా నేర్చుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో బ్రయోఫైట్స్ గురించి నేర్చుకుందామండి. ఈ బ్రయోఫైట్స్ నుండి ప్రతిసారి కూడా బిట్స్ రావడం అయితే జరుగుతుంది. కనుక ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బ్రయోఫైట్లు, బ్రయోఫైట్స్ కొండలలోని తేమ ఉన్న నీడ ప్రాంతాల్లో ఎక్కువగా పెరిగే లివర్వర్ట్స్, హార్న్వర్ట్స్, మాస్ మొక్కలు బ్రయోఫైటాకు చెందినవిగా మనము చెప్పవచ్చండి. ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలు ఎక్కడ అంటే కొండల్లోని తేమ నీడ ఉన్న ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయండి. ఈ యొక్క లివర్ వర్డ్స్, అదేవిధంగా హార్న్వర్ట్స్, మాస్ మొక్కలు అనేవి ఇవి కూడా, ఈ మూడు కూడా బ్రయోఫైటాకు చెందినవి. బ్రయోఫైట్లు ఆర్కిగోనియంను కలిగిన పిండోత్పత్తి జరిపే నాళికా కణజాల రహిత పుష్పించని మొక్కలు. బ్రయోఫైట్లు ఆర్కిగోనియంను కలిగిన పిండోత్పత్తి జరిపే నాళికా కణజాల రహిత మొక్కలుగా మనం చెప్పవచ్చు. ఈ యొక్క బ్రయోఫైటాకు చెందిన మొక్కలు తేమగల ప్రాంతాల్లో లేదా తేమగల ప్రదేశాల్లో పెరగడం వల్ల లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపై ఆధారపడడం వల్ల వీటిని వృక్షరాజ్య ఉభయచరాలు అంటారు. ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలు అనేవి తేమగల ప్రాంతాల్లో మరి పెరగడం వల్ల, అదేవిధంగా లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపై ఆధారపడడం వల్ల ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలను వృక్షరాజ్యపు ఉభయచరాలు అంటారు. ఇవి సాధారణంగా చిత్తడి నేలలోనూ తేమ నీడ ఉన్న ప్రదేశాల్లో ఈ యొక్క బ్రయోఫైటాకు చెందిన ఈ యొక్క మొక్కలు అనేవి ఇవి ఈ యొక్క లివర్ వర్డ్స్, హార్న్వర్ట్స్, మాస్ మొక్కలు అనేవి చిత్తడి నేలలోనూ తేమ అదేవిధంగా నీడ ఉన్న ప్రదేశాల్లో ఉండే ఆదిమ నేల మొక్కలుగా మనం చెప్పవచ్చండి. ఇవి నేల మీద, రాళ్ళ మీద పెరిగే మొక్కల అనుక్రమంలో ప్రముఖ పాత్రను లేదా ప్రముఖ పాత్ర వహిస్తాయి ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలు.
ఇక ఈ బ్రయోఫైటా మొక్క యొక్క దేహం చూసినట్లయితే శైవలాల దేహం కంటే కొంచెం అభివృద్ధి చెందినట్టుగా మనము చూడవచ్చండి. బ్రయోఫైటా యొక్క మొక్క యొక్క దేహం అనేది శైవలాల కంటే కొంచెం ఎక్కువ విభేదనాన్ని చూపిస్తాయి. ఈ యొక్క మొక్కలు అనేవి తాలస్ రూపంలో సాగిలపడిగా కానీ లేదా నిటారుగా కానీ ఆధారాన్ని అంటిపెట్టుకుని ఉండే ఏకకణయుత లేదా బహుకణయుత మూలతంతువులను కలిగి ఉంటాయి. ఈ యొక్క మూలతంతువులను మనం అంటే రైజాయిడ్లు అంటామండి. అంటే మొట్టమొదటిసారిగా అంటే వేరు వంటి నిర్మాణాలు ఈ యొక్క బ్రయోఫైట్ మొక్కలు ఉంటాయి. ఈ వేరు వంటి ఈ యొక్క నిర్మాణాలని మనం మూలతంతువులు లేదా వీటి మనము రైజాయిడ్లు అని అంటాము. వీటిని మనం రైజాయిడ్లు అంటాము. వీటికి నిజమైన వేర్లు, కాండాలు, పత్రాలు అనేవి ఉండవండి. మరి మాసు మొక్కలకు వేరు వంటి మూలతంతువులు మనం వీటిని రైజాయిడ్లు అంటాము, మూలతంతువులు. అదేవిధంగా పత్రం లాంటి ఫిలాయిడ్లు, అంటాము. వీటిని మనం పత్రాలు అంటాము, పత్రం లాంటి ఫిలాయిడ్లు. అదేవిధంగా కాండం లాంటి కాలాయిడ్లు కలిగి ఉంటాయి. ఈ యొక్క మాసు మొక్కల్లో వేరు లాంటి మూలతంతువుల రైజాయిడ్లు, అదేవిధంగా పత్రము లాంటి ఫిలాయిడ్లు, అదేవిధంగా కాండం లాంటి కాలాయిడ్లు అనేవి కలిగి ఉంటాయి ఈ యొక్క బ్రయోఫైటాకు చెందినటువంటి మాస్ మొక్కలలో. నెక్స్ట్ పోతే ఈ బ్రయోఫైటాకు చెందిన మొక్కలు, ఈ యొక్క బ్రయోఫైటాకు చెందిన మొక్కలు, ఈ మొక్కల యొక్క శరీరం మృదు కణజాలాన్ని కలిగి ఉంటుంది. బ్రయోఫైటాకు చెందినటువంటి ఈ యొక్క మొక్కల యొక్క కణజాలం అనేది మృదు కణజాలాన్ని కలిగి ఉంటుంది. ఈ మొక్కల శరీరం అనేది మృదు కణజాలం కలిగి ఉంటుంది. బ్రయోఫైటా మొక్కల ప్రధాన దేహము ఏకస్థితికం. బ్రయోఫైటా మొక్కల యొక్క ప్రధాన దేహం అనేది ఏకస్థితికం. ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలు అనేవి సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది కనుక సంయోగ బీజం ఈ యొక్క సంయోగ బీజధారి మనం అంటే గ్యామిటోఫైట్ అంటామండి. బ్రయోఫైట్ మొక్కల యొక్క ప్రధాన దేహం అనేది ఏకస్థితిక దశలో ఉంటుంది. ఈ యొక్క బ్రయోఫైట్ మొక్కలు సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది కనుక ఈ యొక్క మొక్కలు మనం ఏమంటే వీటిని సంయోగ బీజదం అంటాము, గ్యామిటోఫైట్ అంటాము వీటిని. వీటిలో ఈ యొక్క బ్రయోఫైట మొక్కల్లో బ్రయోఫైటలో లైంగిక అవయవాలు అనేవి బహుకణయుతంగా కంచుకాన్ని వృంతాన్ని కలిగి ఉంటుంది. బ్రయోఫైట్ యొక్క లైంగిక అవయవాలు అనేవి బహుకణయుతంగా కంచుకాన్ని వృంతాన్ని కలిగి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పోతే ఇక వెరీ ఇంపార్టెంట్ బిట్ అడిగాడు, బ్రయోఫైటలో పురుష బీజాశయాన్ని ఏమంటారు, స్త్రీ బీజాశయాన్ని ఏమంటారని ఒకసారి బిట్ అడగ జరిగిందండి. చాలా జాగ్రత్త చూద్దాం. ఈ యొక్క బ్రయోఫైట్ యొక్క మొక్కలో పురుష బీజాశయాన్ని మనం ఆంతరీడియం అంటాము. ఆంతరీడియం, పురుష బీజాశయాన్ని ఆంతరీడియం అని, అదేవిధంగా స్త్రీ బీజాశయం మనం ఆర్కిగోనియం అంటామండి. రైట్. పురుష బీజాశయాన్ని బ్రయోఫైట్లో ఉన్నటువంటి ఈ యొక్క పురుష బీజాశయాన్ని ఆంతరీడియం అంటారు. ఈ యొక్క ఆంతరీడియంలు ద్వికషావయుత చలన పురుష బీజాలను ఉత్పత్తి చేస్తాయి ఈ యొక్క ఆంతరీడియం. ఇక నెక్స్ట్ పోతే స్త్రీ బీజాశయం కూడా ఉంటుందండి. ఈ యొక్క స్త్రీ బీజాశయాన్ని ఆర్కిగోనియం అంటాము. ఈ యొక్క స్త్రీ బీజాశయం అంటే ఈ యొక్క ఆర్కిగోనియం అనేది పూజ ఆకారంలో ఉండి, పూజ ఆకారం నుండి ఒకే అండకణాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఒకే అండకణాన్ని ఉత్పత్తి చేస్తుంది. పురుష బీజాలు అనేవి నీటిలో విడుదలైనటువంటి స్త్రీ బీజాశయాన్ని చేరుతాయి. పురుష బీజాలు ఎక్కడ నుండి వస్తాయండి? ఈ యొక్క పురుష బీజాలు మరి ఈ యొక్క మరి మాసు మొక్కలు విడుదలవుతాయి. ఈ యొక్క పురుష బీజాలు అనేవి నీటిలో విడుదలయ్యి స్త్రీ బీజాశయాన్ని అంటే ఆర్కిగోనియాన్ని చేరడం అయితే జరుగుతుంది. స్త్రీ బీజాశయాన్ని చేరుతాయి. ఒక చలన పురుష బీజం అనేది, ఒక చలన పురుష బీజం అనేది ఒక స్త్రీ బీజకణంతో సంయోగం చెంది సంయోగ బీజదాన్ని, ఒక చలన పురుష బీజకణం అనేది ఒక స్త్రీ బీజకణంతో సంయోగం చెంది చలన సంయోగ బీజాన్ని సంయోగం చెంది సంయోగ బీజాన్ని, దీన్ని మనం జైగోటము, సంయోగ బీజాన్ని ఏర్పరుస్తుంది. ఈ రకం సంయోగాన్ని మనం అంటే జియుడోగమి. జియుడోగమి అంటే ఒక పురుష బీజకణం అనేది ఒక స్త్రీ బీజకణంతో సంయోగం చెందడాన్ని మనం అంటే జ్యూడోగమి. దీనివల్ల ఏమవుతుందంటే జైగోట్ అనేది ఏర్పడుతుంది. అంటే సంయుక్త బీజం మరి ఈ విధంగా సంయోగం చెందిన తర్వాత ఏర్పడినటువంటి ఈ యొక్క సంయుక్త బీజం అనేది వెంటనే క్షయకరణ విభజన చెందమండి. వెంటనే ఈ యొక్క సంయుక్త బీజం అనేది క్షయకరణ విభజన చెందవు. అవి బహుకణ నిర్మితమైనటువంటి బహుకణ నిర్మితమైనటువంటి సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి. సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి. రైట్. ఈ యొక్క సిద్ధ బీజం అనేది స్వతంత్రంగా జీవించలేదు. అంటే చూడండి, ఇక్కడ బ్రయోఫైటా మొక్కల్లో మరి ఆర్కిగోనియం అనేటువంటి ఆ ఆంథ్రిడియం అనేటువంటి పురుష బీజాశయం నుండి ఏర్పడేటువంటి ఈ యొక్క పురుష బీజ కణం అనేది మరి ఆర్కిగోనియం అనేటువంటి స్త్రీ బీజాశయముతో సంయోగం చెంది సంయోగ బీజదాన్ని ఏర్పరుస్తుంది. ఈ సంయోగ బీజ ఏర్పరచడాన్ని దీన్ని మనం అంటే ఈ రక సంయోగాన్ని జూడిగం అంటాము. ఈ విధంగా సంయోగ బీజం అనేది మరి ఈ యొక్క ఏర్పడిన ఈ యొక్క సంయుక్త బీజాలు అనేవి వెంటనే క్షయకరణ విభజన అనేది చెందవండి. చెందకుండా ఇవి బహుకణ నిర్మితమైనటువంటి సంయోగ బీజదాన్ని ఏర్పరుస్తాయి. సరే అండి, ఈ బహుకణ నిర్మితమైనటువంటి సిద్ధ బీజదాన్ని అండి, సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి. ఈ సిద్ధ బీజం అనేది స్వతంత్రంగా జీవించలేదు. అంటే ఇక్కడ క్షయకరణ విభజన అనేది జరగలేదండి. జరగకపోవడం వల్ల సిద్ధ బీజం ఏర్పడుతుంది. ఈ యొక్క సిద్ధ బీజం అనేది ఏమవుతుందంటే స్వతంత్రంగా జీవించలేదండి. సిద్ధ బీజం అనేది స్వతంత్రంగా జీవించలేదు. కాబట్టి కిరణజన్య సంయోగ క్రియ జరుపుకునే సంయోగ బీజం నుండి ఆహారాన్ని గ్రహించి జీవిస్తుంది. ఇది స్వతంత్రంగా జీవించలేదు కాబట్టి కిరణజన్య సంయోగ జరుపుకుంటే సంయోగ బీజం నుండి ఆహారాన్ని గ్రహించి జీవిస్తుంది. రైట్. ఈ సిద్ధ బీజంలోని కొన్ని కణాలు, సిద్ధ బీజం ఎలా ఏర్పడుతుంది? పురుష సంయోగ బీజం అటువంటి, అంటే పురుష సంయోగ బీజం అంటే పురుష బీజ కణాలు, అదేవిధంగా ఈ యొక్క స్త్రీ సంయోగ బీజం నుండి ఈ యొక్క స్త్రీ బీజ కణాలు రెండు కావడం వల్ల సిద్ధ బీజం అనేది ఏర్పడుతుంది. ఈ సిద్ధ బీజం అనేది స్వతంత్రంగా జీవించలేదు. కాబట్టి ఈ యొక్క సిద్ధ బీజం ఏం చేస్తుందంటే కిరణజన్య సంయోగక్రియ జరుపుకున్నటువంటి సంయోగ బీజం నుండి ఆహారాన్ని గ్రహించి జీవిస్తుంది. ఆహారాన్ని గ్రహించి జీవిస్తుంది. సిద్ధ బీజంలోని కొన్ని కణాలు సిద్ధబీజ మాతృకణాలుగా వ్యవహరించి క్షయకరణ విభజన చెంది ఏకస్థితిక సిద్ధ బీజాలను ఏర్పరుస్తుంది.
ఈ ఏకస్థితిక సిద్ధ బీజాలు అనేవి మరి మొలకెత్తి సంయోగ బీజదాన్ని ఏర్పరుస్తుంది. బ్రయోఫైటా మొక్కలన్నీ కూడా సమసిద్ధ బీజ స్థితిని కలిగి ఉంటాయి. సమసిద్ధ బీజ స్థితిని కలిగి ఉంటాయి. సంయోగ బీజాలు అదేవిధంగా సిద్ధ బీజాలు చాలా విభేదనాన్ని చూపిస్తాయి. కాబట్టి బ్రయోఫైట్లు భిన్న రూప ఏకాంతర జీవిత దశలను ప్రదర్శిస్తాయి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే మనకి అక్కడేమో ఆంథరీడియం ఊగుని ఇంపార్టెంట్, ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ అంటే బ్రయోఫైట్లలో భిన్న రూప ఏకాంతర జీవిత దశలను ప్రదర్శిస్తాయి. బ్రయోఫైట్లలో ఈ క్రింది ఏ జీవిత దశను ప్రదర్శిస్తాయని అనడం జరుగుతుంది. దాంట్లో బ్రయోఫైట్లు భిన్న రూప ఏకాంతర జీవిత దశలను ప్రదర్శిస్తాయి. ఇది ముఖ్యమైన బిట్టు. ఇలాంటి జీవిత చక్రాన్ని ఏమంటామంటే ఏక ద్వయస్థితిక జీవిత చక్రం అంటాము. ఇది 2017లో ఆడడం జరిగిందండి డిఎస్సిలో. బ్రయోఫైట్లో ఉన్నటువంటి జీవిత చక్రం ఏంటని అడిగాడండి. బ్రయోఫైట్లో ఉన్నటువంటి దశేమో భిన్నరూప ఏకాంతర దశ, మరి జీవిత చక్రమేమో ఏక ద్వయస్థితిక జీవిత చక్రం, ఏక ద్వయస్థితిక జీవిత చక్రం. ఈ రెండు ఇంపార్టెంట్ బిట్లు అండి. ఇది బ్రయోఫైటా. రైట్. మరి ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలు అనేవి సాధారణంగా తక్కువ ఆర్థిక ప్రాముఖ్యం కలిగి ఉంటాయి. ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలు ఏం చేస్తాయంటే తక్కువ ఆర్థిక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయండి. తక్కువ ఆర్థిక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. రైట్. బ్రయోఫైటా మొక్కలు సాధారణంగా తక్కువ ఆర్థిక ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. కొన్ని మాసులు శాకాహారులైన క్షీరదాలకు, కొన్ని రకాల మాసులు శాకాహారులైన క్షీరదాలకు, అదేవిధంగా పక్షులకు, ఇతర జంతువులకు ఆహారంగా ఉపయోగపడతాయి. కొన్ని రకాల మాసులు అంటే శాకాహారులైన క్షీరదాలకు, అదేవిధంగా పక్షులకు, ఇతర జంతువులకు ఆహారంగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ పోతే స్నాగ్నం అటువంటి అనే మాసు జాతులు, స్పాగ్నం అటువంటి మాసు జాతులు ఎంతో కాలం నుంచి ఇంధనంగా వాడబడుతున్న ఫీట్ను ఇస్తాయి. ఇంధనంగా వాడుతున్నటువంటి పీట్ను ఇస్తాయి. దీనికి నీటిని నిలుపుకునే శక్తి ఉండడం వల్ల, ఈ యొక్క ఫీటుకు నీటిని నిలుపుకునే శక్తి ఉండడం వల్ల జీవ పదార్థాలను ఇతర ప్రదేశాలకు రవాణా చేయడంలో ఉపయోగిస్తారు. జీవ పదార్థాలను ఇతర ప్రదేశాలకు రవాణా చేయడంలో ఉపయోగిస్తారు. ఇక నెక్స్ట్ పోతే మాస్ మొక్కలు లైకెన్లతో కలిసి, మాస్ మొక్కలు అనేవి లైకెన్తో కలిసి, లైకెన్ అంటే ఏంటి? ఒక శైవలము ఒక శిలీంధ్రము కలిసి సహజీవనాన్ని కలిగి ఉంటే వాటిని మనం లైకెన్స్ అంటాము. ఈ యొక్క లైకెన్స్ మనం చెప్పాము. ఈ యొక్క లైకెన్స్ని మరి బిర్యానీలో సుగంధ ద్రవ్యంగా సువాసన కోసం వాడు చెప్పాము. ఇక నెక్స్ట్ పోతే ఈ యొక్క లైకెన్స్ని మనము కాలుష్య సూచకాలు కూడా అంటాము. రైట్, ఇక్కడ మాసు మొక్కలు లైకెన్తో కలిసి బండరాళ్ళపై సహనివేశానికి తోడ్పడే మొట్టమొదటి జీవులు, సహనివేశానికి తోడ్పడే మొట్టమొదటి జీవులు. అందువల్ల వీటికి పర్యావరణ ప్రాముఖ్యం ఉంది. వీటికి పర్యావరణ ప్రాముఖ్యం ఉంది. అవి రాతి మొక్కలను విచ్ఛిన్నం చేసి మొక్కల పెరుగుదలకు అనువైన పరిస్థితులను ఏర్పరిచి మొక్కల అనుక్రమంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. ఈ యొక్క మాసు మొక్కలు మృత్తిక ఉపరితలం పైన ఒక మందమైన చాప వంటి నిర్మాణంగా, ఏర్పడి వాన ప్రభావాన్ని తగ్గించి మృత్తిక క్రమక్షయాన్ని నివారిస్తాయి. ఇంకేం చేస్తాయంటే ఈ యొక్క మాసు మొక్కలు మృత్తిక ఉపరితలం పైన మందంగా పచ్చగా పాకిరి వలె మరి ఏర్పడి మరి వాన ప్రభావం ఫలితంగా వాన యొక్క ప్రభావం తగ్గించి మృత్తిక యొక్క క్రమక్షయాన్ని, మృత్తిక కొట్టుకుపోకుండా మృత్తిక యొక్క క్రమక్షయాన్ని నివారిస్తాయి ఈ యొక్క మాస్ మొక్కలు. రైట్, ఈ యొక్క బ్రయోఫైటా మొక్కలను మూడు తరగతులుగా వర్గీకరించారు. అవి ఏంటి సార్ అంటే, ఒకటి హిపాటికాప్సిడా. హిపాటికాప్సిడా దీన్ని మనము ఇందులో ఉన్నటువంటి జీవులను మనం అంటే మొక్కలను ఏమంటే మాస్ బ్రయోఫైట్ మొక్కలను లివర్ వర్ట్స్ అంటాము. రెండవది ఆంథోసిరాప్సిడా, మూడు బ్రయాప్సిడా. బ్రయోఫైటా మొక్కలను మూడు తరగతులుగా వర్గీకరించారు. ఒకటేమో హిపాటికాప్సిడా, రెండు ఆంథోసిరాప్సిడా, మూడు బ్రయాప్సిడా. హిపాటికాప్సిడాలో ఉన్నటువంటి మరి మొక్కలను ఏమంటామంటే హార్న్ లివర్ వర్ట్స్ అని, ఇవి లివర్ వలె ఉంటాయండి ఆకారంలో. అదేవిధంగా ఆంథోసిరాప్సిడా తరగతిలో ఉన్న వాటిని హార్న్ వర్ట్స్ అని, బ్రయోఫైట్స్ తరగతిలో ఉన్నటువంటి వాటిని మనం మాస్ మొక్కలుగా మాస్ మొక్కలుగా పిలుస్తామండి. ఇక మనం liver worts, horn worts, moss మొక్కల గురించి నేర్చుకుందామండి. రైట్, ఫస్ట్ లివర్ వర్ట్స్. బ్రయోఫైటాలో మొట్టమొదటి తరగతి లివర్ వర్ట్స్ అంటే హిపాటిక్ ఆప్షన్ అండి. హిపాటిక్ ఆప్షన్ ఉన్నటువంటి మొక్కలు మనము లివర్ వర్ట్స్ చూద్దామండి. రైట్, ఈ యొక్క లివర్ వర్ట్స్ అనేవి, ఈ యొక్క లివర్ వర్ట్స్ అనేవి సామాన్యంగా కాలువల తీరాలు, బురద నేలలు, చెమ్మ నేలలు, చెట్ల బెరడు, అడవుల్లో తేమ నీడగల ప్రదేశాల్లో పెరుగుతాయి. ఇక లివర్ వర్ట్స్ యొక్క దేహం అనేది థాలస్ లాగా ఉంటుంది. ఇక లివర్ వర్ట్స్లో శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది థాలస్ ముక్కలు అవడం వల్ల, థాలస్ మొక్కలు అవడం వల్ల లేదా జమ్మాలనబడే ప్రత్యేకమైన నిర్మాణాల ద్వారా జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్ అండి. లివర్ వర్ట్స్లో శాఖీయ ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుంది? ఒకటేమో థాలస్ ముక్కలవడం లేదా జమ్మాలనేటువంటి ప్రత్యేకమైన నిర్మాణాల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ హార్న్ వర్ట్స్. హార్న్ వర్ట్స్ ఆంథోసిరస్ లాంటి, ఆంథోసిరస్ అంటే రెండవ తరగతి అయినటువంటి ఆంథోసిరాప్సిడా, ఆంథోసిరాప్సిడా నుండి ఈ యొక్క ఆంథోసిరస్ లాంటి ఈ యొక్క హార్న్వర్ట్స్ మొక్క దేహం అనేది థాలాయిడ్ లాగా ఉండి రైజాయిడ్లను కలిగి ఉంటుంది, అంటే మూలతంతులను కలిగి ఉంటుంది. రైట్, ఇక మూడవది మాస్ మొక్కలండి. మూడవది మాస్ మొక్కలు. మాస్ మొక్కలలో ప్రబలంగా కనిపించేది రెండు దశలు గల సిద్ధ బీజం. ఇక మాస్ మొక్కలు సిద్ధ బీజానికి చెందిన సిద్ధ బీజ దశలో మనకి చూడవచ్చు. రైట్, ఈ యొక్క మాస్ మొక్కలలో ప్రబలంగా కనిపించేది రెండు దశలు గల సిద్ధ బీజం. మొదటిది సిద్ధ బీజం నుంచి నేరుగా ఏర్పడే శైశవ దశ లేదా ప్రథమ దశ.
ఇది ఒక పాకుతూ ఉండే ఆకుపచ్చని శాఖాయుత తంతు రూపంలో ఉండే నిర్మాణం. రెండవ దశ ప్రథమ తంతువు యొక్క పార్శ్వ అభ్రపు వేరు నుంచి పెరిగే ప్రౌఢ దశకు చెందిన పత్రాలను కలిగిన సంయోగ బీజత దశ. అంటే మాసు మొక్కలో రెండు దశలు కనిపిస్తాయండి. ఒకటేమో సిద్ధ బీజ దశ, రెండవది సంయోగ బీజ దశ. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మాసు మొక్కలో రెండు దశలు కనిపిస్తాయి. ఒకటేమో సిద్ధ బీజ దశ, రెండవది సంయోగ బీజ దశ. రైట్. ఈ మాస్ మొక్కలు కూడా మరి ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుందంటే మాస్ మొక్కలు మొక్కలవడం వల్ల, మాస్ మొక్కలు మొక్కలవడం వల్ల, అదేవిధంగా జమ్మాలను ఏర్పరచడం వల్ల, మాస్ మొక్కలు మొక్కలవడం వల్ల, జమ్మాలను ఏర్పరచడం వల్ల ద్వితీయ ప్రథమ తంతువులోని మొగ్గల ద్వారా శాఖీయోత్పత్తిని జరుపుకుంటాయి. ఈ యొక్క మాస్ మొక్కలు కూడా మొక్కలవడం లేదా జమ్మాలను ఏర్పరచడం వల్ల, అదేవిధంగా ద్వితీయ ప్రథమ తంతువులోని మొగ్గల ద్వారా ఈ యొక్క శాఖీయోత్పత్తిని జరుపుకుంటాయి. ఇవి మీకు ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి బ్రయోఫైటా వాటి యొక్క లక్షణాలు. నెక్స్ట్ వీడియోలో మనం టెరిడోఫైటా గురించి నేర్చుకుందామండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.